Hello everyone, welcome back to our channel. ఈరోజైతే మా నాయనమ్మ ఏమో చేస్తుంది, ఏం చేస్తుందో అడుగుదాం. నానమ్మ, ఈరోజు ఏం పచ్చడి చేస్తున్నావు?
మమ్మీ చింతపండు పచ్చడి చేయమన్నది చేస్తున్నా. నానబెట్టిన చింతపండు పచ్చడి చేస్తున్నా.
నానమ్మ స్టైల్లో చింతపండు పచ్చడి ఈరోజు ఎలా చేస్తుందో మనం ఈ వీడియోలో చూద్దాం.
చింతపండులో పుల్లలు ఉంటే ఏరి శుభ్రంగా చేయాలని పక్కకు ఏరి పెడుతున్నా. చింతపండు కడిగి పక్కకు పెట్టుకున్న తర్వాత 2 సార్లు శుభ్రం చేసుకొని వాటర్ పోసి పక్కకు పెట్టుకోవాలి.
ఈ విధంగా చింతపండునైతే మనము ఒకసారి కడిగి మనం నానబెట్టుకోవాలి. కాసేపు అయితే మనం నానబెట్టుకోవాలి, త్వరగానే నానుతుంది. మనం చింతపండు నానేలోపు మనము చేసే ప్రాసెస్ ఇంకా ఏంటో చూద్దాం. నెక్స్ట్ అయితే నానమ్మ ఎండుమిర్చి అయితే తీస్తుంది. ఈ ఎండుమిర్చి ఎందుకంటే మనం పోపులో వేయడానికి మాత్రం కాదు, ఈ ఎండుకారమే యూస్ చేస్తారు ఇందులో. పచ్చి ఎండుమిర్చి యూస్ చేసి తర్వాత ఈ ఆనియన్స్ అయితే కాలుస్తుంది. ఆనియన్స్ కూడా ఈ చింతపండులో వేసి దంచుతారంట, చాలా బాగుంటుందంట. ఈ 2 ఉల్లిగడ్డలు మాత్రం తీసుకుంది. తర్వాత నువ్వులు కూడా వేంపుకుంది. నువ్వులు కూడా వేంపి పొడి చేసుకొని ఈ పచ్చళ్ళలో వేసుకోవాలంట. తర్వాత ఈ కొంచెం జీలకర్ర వేయించుతుంది. ధనియాలు, జీలకర్ర, ఇంకా ఒక లవంగం, విలాచి, దాల్చిన చెక్క, ఒక మిరియాలు, అంటే పచ్చడి క్వాంటిటీకి సరిపడా మనం వేసుకొని ఇవన్నీ వేంపుకోవాలి. ఇవన్నీ మనము పచ్చళ్ళలోనే దంచి వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ అయితే వేంపుతుంది నానమ్మ. చూడండి, వేంపిన తర్వాత జీలకర్ర అన్నీ వేంపిన తర్వాత పక్కన పెట్టుకొని ఎండుమిర్చి కూడా వేయించుతుంది. ఎండుమిర్చిని మాత్రం ఇలా మనం కొంచెం మార్చినట్టుగానే వేయించుకోవాలి. ఈ కొంచెం మిరపకాయలు మారితేనే టేస్ట్ ఉంటుంది. తర్వాత మనము కొద్దిగా ఆయిల్ వేసుకొని వేంపుకోవాలి. అందులో కరివేపాకు కూడా వేసుకొని వేంపుకొని పక్కన పెట్టుకొని ఇవన్నీ అయితే దంచుకోవాలి.
వేంపిన జీలకర్ర రొట్టెలు వేసి దంచుతున్నా. ఏలకులు, లవంగాలు దంచుతున్నా. దంచుతున్న పొడి తోడుతున్నా. వేంపిన నువ్వులని రోట్లో పోసి దంచుతున్నా. రోట్లో దంచిన నువ్వులు దూడుతున్నా.
కాల్చిన ఉల్లిగడ్డ, జీలకర్ర పొడి, నువ్వుల పొడి మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలని చెప్తుంది నానమ్మ. ఈ పచ్చళ్ళలో అవి వేస్తేనే చాలా టేస్టీగా ఉంటాయంట. మరి మీరు కూడా వాటిని మిస్ చేయకుండా యూజ్ చేసుకోండి.
వేంపిన మిరపకాయలు రోట్లో పోసి దంచుతున్నా. అల్ల కరివేపాకు వేసిన, నూనె పోసిన, వేంపిన, పక్కకు పెట్టిన. వేంపిన మిరపకాయలు రోట్లో పోసి దంచుతున్నాను. ఉప్పు వేసి దంచుతున్నా. అప్పట్లో అట్నే దంచుకున్నాం మేము, ఇప్పుడు కూడా అట్నే దంచుకోవాలి. మీరు అట్నే దంచుకోరు, బరద బరదగాను మంచిగా టేస్ట్ ఉంటుంది. నానబెట్టిన చింతపండు దంచుతున్నా రోట్లో వేసి.
ఎండుమిర్చిని మాత్రం మీరు మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. చేతనైన వాళ్ళు రోట్లో దంచుకోండి. మీరు దంచుకోలేని వాళ్ళైతే మిక్సీలో వేసి పట్టుకోవచ్చు. అలా ఎండుమిర్చి కారం దంచిన తర్వాత చింతపండుని మాత్రం ఈ విధంగా వేసుకొని మెత్తగా దంచుకోవాలి.
కాల్చిన ఉల్లిగడ్డ చింతపండు వేసి దంచుతున్నా.
ఈ ఎల్లిపాయలు కూడా వేసుకోవాలంట, వేసేసా.
ఉల్లిగడ్డతో పాటు ఎల్లిపాయలు కూడా వేసి దంచుతున్నా.
ఇప్పుడు మనం జీలకర్ర పొడి కూడా వేసుకుందాం.
జీలకర్ర పొడి కూడా వేస్తున్నా. చింతపండులో దంచుతున్నా.
నువ్వుల పొడి వేసేసింది నాయనమ్మ. ఇందులో మొత్తం ఏమేమి ఉన్నాయంటే చింతపండు, ఇంకా మనం కాల్చిన ఆనియన్, వెల్లుల్లి, నువ్వుల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసి దంచుతుంది నాయనమ్మ. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. మనం ఎండుమిరపకాయలని వేయించుకొని దంచిన ఈ కారం ఇది.
చెప్పిన ఎండుమిరపకాయలు వేంపిన కారము చింతపండు వేసి దంచుతున్నా.
కారం అయితే మనకు మొత్తం పట్టింది. ఈ కారం చూస్తే ఎక్కువ ఉంది కానీ కారం ఎక్కువ ఏం లేదు, సరిపోయింది. మనం నెక్స్ట్ కారం వేసి దంచుకున్నాక ఈ చింతపండు వాటర్ ఉన్నాయి కదా, ఈ చింతపండు వాటర్ని మాత్రం మనము వేస్ట్ చేయొద్దని అంటుంది నాయనమ్మ. ఈ చింతపండు వాటర్ని కూడా ఈ పచ్చడిలో వేసి దంచుకుంటే గ్రేవీ లాగా మంచిగా వస్తుందంట. మన గ్రేవీ రావాలి అంటే మాత్రం ఈ వాటర్ ఖచ్చితంగా వేసుకోవాలి. చూడండి, మీరు కూడా ఈ వాటర్ వేసుకొని దంచుకోండి.
మీరు కావాలనుకుంటే ఈ పచ్చడి మిక్సీలో కూడా చేసుకోవచ్చు, ఎండుకారం కూడా మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, అది ఇంకా మీ చాయిస్.
కారం, వేంపిన కారం, మిరపకాయల కారం, చింతపండు, నువ్వు పొడి, జీలకర్ర పొడి, కాల్చిన ఉల్లిగడ్డ అన్నీ రోట్లో దంచి రెడీ అయ్యింది. పక్కకు తోడుతున్నా. పచ్చడి అయితే రెడీ అయ్యింది. రోట్లో దంచుకున్న పచ్చడి ఇక తోడుతున్నా. మీరు ఇట్ట కావాలంటే ఇట్టనే వేసుకోర్రి, కాకుంటే పోపు వేసుకోర్రి ఇష్టం లేకుంటే. పచ్చడి రెడీ అయ్యింది.
పచ్చడి అయిన తర్వాత అయితే మమ్మీ పోపు వేసింది. కడాయి పెట్టి అందులో 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసింది. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో పోపు గింజలు వేసింది. పోపు గింజలు చూడండి, మనము ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేసుకోవాలి మినపప్పు పోపులో. తర్వాత అవి వేగాక అందులో ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత కొంచెము వెల్లుల్లిని మాత్రం చిన్న చిన్నగా కట్ చేసుకోండి, లేదంటే నార్మల్గా దంచుకొని అయినా వేసుకోండి. అవి వేగాక కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి, ఇంగువ ఉంటే కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇంకా టర్మరిక్ పౌడర్ వేసుకోండి. ఇవన్నీ వేసి పోపు అయితే కలుపుకోండి. పోపు అయ్యాక ఇంకా పచ్చళ్ళు కలుపుకోవడమే. పోపు లేకుండానే బాగుంటుంది అంటున్నారు ఇంట్లో నానమ్మ, మమ్మీ వాళ్ళంతా. కానీ నాకు పోపు కావాలనిపించింది, ఇలా పోపు వేయించాను. అందుకే పచ్చడి మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఇలాంటి పచ్చళ్ళు మీ ఇంట్లో వాళ్ళతో, నానమ్మ అమ్మమ్మలతో చేయించుకోండి, ఎంతో టేస్టీగా ఉన్నాయి. ఇలాంటి పచ్చళ్ళు చేయడం మన వల్ల కాదు, రోట్లో దంచి ఇవన్నీ ఒక్కొక్కటిగా దంచి చేయడం. అందుకని వాళ్ళైతేనే ఓపికగా చేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంది. అన్నం కూడా ఒక ముద్ద ఎక్కువే తింటారు. మీరు కూడా కంపల్సరీ ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను మాత్రం పచ్చడి అవ్వగానే వేడి వేడి అన్నంలోకి ఇలా పచ్చడి కలుపుకొని తిన్నాను. చాలా బాగా అనిపించింది టేస్ట్ మాత్రం. ఈ పచ్చడిలో నెయ్యి కూడా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు మాత్రం ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe. ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.